Welcome to Prakash Anna official YouTube channel. ఈరోజు మనం చివరి ఘట్టానికి వచ్చేసాం. రేపు అనగా సండే, ఆదివారం 8వ తారీఖు డిసెంబర్ 2024న మన NMMS ఎగ్జామ్ జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి గమనిక ఏంటంటే, రేపు విద్యార్థులందరూ కూడాను 9 గంటల కల్లా మీరు ఎగ్జామ్ హాల్కి వెళ్ళిపోవాలి. అంటే మీరు ఇంటి దగ్గర ఎన్నింటికి బయలుదేరాలి? 9 గంటల కల్లా మీరు ఎగ్జామ్ హాల్లో ఉండండి. ఎందుకంటే మనం టెన్షన్ అస్సలు పడటానికి అవకాశమే ఉండదు. ఓకేనా? కాబట్టి మీరు కంపల్సరీగా మార్నింగ్ లేచి చక్కగా 9 గంటల కల్లా మీరు ఎంత దూరం అయితే ఉన్నారో అక్కడికి వెళ్ళడానికి 9ంటికల్లా హాల్ దగ్గర ఉండేటట్టుగా మీరు ప్రయాణం చేయండి. ఓకేనా? సో ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఒక రెండు ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోండి. ఏం లేదు, మనకి ఇక్కడ అస్సలు మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎందుకని ఇప్పటి వరకు మనం 5 నెలల నుంచి చక్కగా ప్రిపేర్ అవుతున్నాం. సో అన్ని చాప్టర్లు ప్రిపేర్ అయ్యాం. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, మొత్తము మనకి 180 మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది. సో ఇక్కడ మనకి మైనస్ మార్కులు లేవు. కాబట్టి మీరు అన్నీ కూడా 180 బిట్స్ని కూడా మీరు సర్కిల్ చేసేసేయండి. ఓకేనా? కంపల్సరీగా మీరు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇలా ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా కంప్లీట్గా మీరు పెన్నుతో చేసేయాలి. ఓకేనా? అయితే ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోవాల్సింది మీరు ఏంటంటే, ఫస్ట్ మీరు మ్యాట్ మొదలుపెట్టారనుకోండి, మ్యాట్లో మనకి 90 బిట్స్ 90 మార్క్స్. ఓకే, తర్వాత శాట్ ఉంటుంది. శాట్లో కూడా 90. మీరు ఫస్ట్ మనకి మ్యాట్ మొదలు పెట్టండి. మ్యాట్ మొదలుపెట్టిన 90 మినిట్స్ తర్వాత, అంటే 1.5 అవర్ తర్వాత, 1 గంట 30 నిమిషాల తర్వాత శాట్కి వచ్చేసేయండి. అంతేగాని మ్యాట్ పట్టుకొని మీరు ఎట్టి పరిస్థితుల్లో టైం వేస్ట్ చేయొద్దు. గంటన్నర మాత్రమే దానికి ఉపయోగించండి. ఎన్ని బిట్లు అవునండి, 50 అవని, 60 అవనివ్వండి, 70 అవనండి, మీరు వెంటనే శాట్కి వచ్చేసేయండి. శాట్కి వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే, ఇక్కడ శాట్లో మనకి ఫస్ట్ మీరు ఎస్ఎస్ సోషల్ స్టడీస్ చేయండి దీంట్లో, తర్వాత ఎన్ఎస్ చేయండి, తర్వాత పిఎస్ చేయండి, తర్వాత మ్యాథ్స్ చేయండి. ఓకేనా? శాట్లో ఇలా చేయండి. ఎందుకంటే ఎస్ఎస్ అనేది ఎక్కువ టైం మనకి వేస్ట్ అవ్వదు, ఎన్ఎస్ కూడా వేస్ట్ అవ్వదు, పిఎస్ కూడా మనకి ఎక్కువ వేస్ట్ అవ్వదు. మ్యాథ్స్ మనకి టైం ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి చివరిలో పెట్టండి. అయితే ఇక్కడ మీరు మ్యాట్ ఫస్ట్ స్టార్టింగ్ మీరు మ్యాట్ చేసేటప్పుడు first bit, second bit, third bit మీకు ఏం చేస్తారంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం కొంచెం కష్టంగా ఇస్తూ ఉంటాడు. సో మీరు ఆ కష్టం ఇవ్వగానే మీరు టెన్షన్ అస్సలు పడద్దు, మీరు రౌండ్ అప్ చేసేయండి. ఒక 2 మినిట్స్ మాత్రమే చేసి బిట్ని రౌండ్ అప్ చేసి నెక్స్ట్ దానికి వెళ్ళిపోండి, ఆ నెక్స్ట్ వెళ్ళిపోండి, ఏం పర్వాలేదు, దాన్ని వదిలేసేసేయండి. అట్లా చివరిలో మనం దాని సంగతి చూసుకోవచ్చు. ఎందుకని మ్యాట్లో మీకు ఎట్టి పరిస్థితుల్లో 60 బిట్స్ మీకు తెలిసినవే ఉంటాయి.
కానీ ఇక్కడ మీరు టెన్షన్ పడిపోయారంటే ఆటోమేటిక్గా తెలిసిన బిట్కి మీరు టెన్షన్ ఫీల్ అవుతారు. కాబట్టి అస్సలు టెన్షనే పడద్దు. రాని బిట్టికి మీరు రౌండప్ చేసుకుంటూ వెళ్ళిపోండి. 1.5 అవర్ మాత్రమే మ్యాచ్ చేయండి. చివర్లో హాఫ్ అన్ అవర్ అంటే ఇక్కడ మీకు 1 అవర్లో ఇక్కడ అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనం చేసేది ఏమి ఉండదు కదా, ఎన్ఎస్ సోషల్ పిఎస్కి ఏం చేసేది ఏమి ఉండదు కాబట్టి టైం మిగులుతుంది. లాస్ట్ హాఫ్ అన్ అవర్లో మీరు అన్నీ కూడాను 180 బిట్స్ మనం కంప్లీట్ చేయాలి. ఎందుకని మైనస్ మార్కులు లేవు కాబట్టి. ఇక్కడ మీరు ఏం చేస్తారు, ఇప్పుడు ఒక 70 చేశారనుకోండి, నెక్స్ట్ రౌండ్ చివరికి వచ్చినప్పుడు ఇవన్నీ కూడాను చేయండి. టైం ఉంటే మొత్తం కూడా చేయండి, లేకపోతే మీరు ఏం చేస్తారు, మొత్తం ఆన్సర్లు పెట్టేసేయండి. ఓకేనా? సో ఎట్టి పరిస్థితుల్లో మీరు టెన్షన్ అనేది పడద్దు. టెన్షన్ ఎప్పుడు పడతాము, ఒక బిట్ పట్టుకుని దాని ఆన్సర్ రాకపోతే మనకు టైం అయిపోతూ ఉంటుంది, 3 minutes 4 minutes అని వదిలేసేయండి. 2 minutes కంటే ఎక్కువగా దానికి మీద కాన్సన్ట్రేషన్ చేయొద్దు, నెక్స్ట్ బిట్కి వెళ్ళిపోండి. ఎందుకంటే మీకు తెలిసిన బిట్ చాలా ఉంటాయి దీంట్లో, మనకి మీకు అన్నీ కూడా తెలిసినవి 120 దాకా మీకు అన్నీ ఈజీగానే ఉంటాయి. ఎందుకని మనం 5 months నుంచి రోజు చేసి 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 ఉన్నాం కదా. సో కాబట్టి మీరు అస్సలు టెన్షన్ అనేది పడద్దు. ఓకేనా? సరే, ఇప్పుడు మీరు అందరు ఎగ్జామ్స్ అందరు సూపర్ రాస్తారు, నో డౌట్. ఇప్పటి వరకు మన దగ్గర మొత్తం కూడాను ఒక 15 వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఈ 15 వాట్సాప్ గ్రూపుల నుంచి సుమారుగా 2000 మంది విద్యార్థుల పైన, 2000 మంది విద్యార్థుల పైన ప్రిపేర్ అవుతున్నారు. ఇది మరి రేపు ఎగ్జామ్కి. సో తెలంగాణ ఎగ్జామ్ అయిపోయింది, అయితే ఇప్పుడు ఆంధ్ర ఎగ్జామ్ రేపు కాబట్టి సో మీరందరూ కూడాను అసలు టెన్షన్ ఫీల్ అవ్వద్దు. ఒక 1 అవర్ ముందు కంపల్సరీగా ఎగ్జామినేషన్ హాల్ దగ్గర ఉండండి. ఇంకోటి, సరే మీరు మ్యాట్ చేశారు, మ్యాట్ 1.5 అవర్ చేశారు, తర్వాత శాట్ చేశారు, తర్వాత మళ్ళీ మ్యాట్కి వచ్చి అన్నీ కంప్లీట్ చేస్తారు. సో మీరు జాగ్రత్తగా రౌండప్ చేసినప్పుడు గుర్తుపెట్టుకోండి, అక్కడ మీరు ఆన్సర్ పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో టెన్షన్ ఫీల్ అవ్వద్దు. అన్నీ కూడాను మీకు 120 బిట్స్ వరకు మీకు తెలిసినవే ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మీరు టెన్షన్ ఫీల్ అయ్యారనుకో, ఆటోమేటిక్గా ఏంటంటే తెలిసిన బిట్ని కూడా రాంగ్ పెడతాం. సో ఎందుకంటే వాడి ఉద్దేశం ఏంటంటే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయటమే వాడి ఉద్దేశం. కాంపిటేటివ్ అంటేనే మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలి. వాడు కన్ఫ్యూజ్ చేస్తే ఏమవుతావు, నువ్వు టెన్షన్ పడిపోయి తక్కువ వస్తాయి మార్కులు. సో కాబట్టి అస్సలు టెన్షనే పడదు. సో మీ అందరు కూడా చాలా బాగా రాస్తారు, ఎందుకంటే ఇప్పటికి అందరు హ్యాపీగా అందరు ప్రిపేర్ అయ్యారు. సో ఎన్ని చేసావు మ్యాట్ కదా మనం. సో కాబట్టి 2000 మంది పైన ఉన్నారు విద్యార్థులు, వీళ్ళందరూ కూడా చక్కగా రాస్తారు. సో తల్లిదండ్రులు కూడా ఒక చిన్న మనం ఏంటంటే, రేపు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మన పిల్లలు ఫస్ట్ ఎగ్జామ్ రాస్తున్నారు. 8th class పిల్లలు అంటే చిన్న పిల్లలు. సో ఫస్ట్ ఎగ్జామ్ రాస్తున్నారు కదా, కాంపిటేటివ్ లెవెల్లో ఫస్ట్ ఎగ్జామ్. మీకు ఒకటి తెలుసో తెలీదో, తల్లిదండ్రులకు మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఇది మ్యాట్ అనేది మన పిల్లలకి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎలా అయితే రాస్తారో అంత పోటీ పడి చదివారు. సో ఎంత కష్టమైన చాప్టర్ అయినా కూడా వాళ్ళు ఇష్టంగా చేశారు. కాబట్టి మీ అందరూ కూడాను తల్లిదండ్రులకి ఒక మనవి, కంపల్సరీగా మీరు కూడా ఎగ్జామ్ హాల్ దగ్గరికి వెళ్ళండి.
కంపల్సరీగా వెళ్ళండి ఎవరో ఒకళ్ళు. ఎందుకని వాడికి ధైర్యంగా ఉంటుంది, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి మంచి ధైర్యంగా ఉంటుంది. మా నాన్న మా అమ్మ బయట ఉన్నారు ఎగ్జామ్ హాల్ దగ్గర అని వాడు హ్యాపీగా లోపల ఎగ్జామ్ రాసుకుంటాడు. సో కాబట్టి ఎందుకంటే కొంతమంది పల్లెటూరు నుంచి టౌన్కి వచ్చి ఎగ్జామ్ రాయాలి. సో పల్లెటూరు నుంచి సిటీకి వచ్చినప్పుడు వాడికి కొంచెం టెన్షన్ ఉంటుంది. వాళ్ళ స్కూల్ కాదు కదా, చిన్న పిల్లవాడు, 8th class అంటే ఉంది, వాడికి ఏం తెలియదు బయట ప్రపంచం. సో కాబట్టి మీరు కూడా ఒకసారి తోడు వచ్చారనుకోండి, ఓ మా నాన్న మా అమ్మ ఉన్నారు నాకు తోడుగా, ఎవరో ఒకళ్ళు బయట ఉన్నారు నాకు అని, లేకపోతే ఎవరైనా సరే. అంతేగాని వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా మాత్రం మీరు పంపించబాకండి, కంపల్సరీగా మీరు తీసుకెళ్ళండి. ఫస్ట్ ఎగ్జామ్ 8th class అంటే చిన్న పిల్లలకి ఫస్ట్ ఎగ్జామ్ రాస్తున్నారు వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్ మామూలు విషయం కాదు. సో కాబట్టి వాడైతే మాత్రం అందరు ప్రిపేర్ అయ్యారు, గుర్తుపెట్టుకోండి. 2000 మంది విద్యార్థులు పైన మన వాట్సాప్ గ్రూప్లో అందరూ ప్రిపేర్ అయ్యారు. నేను చెప్తున్నాను, ప్రతిరోజు 2000 మంది విద్యార్థులు మనకి చూస్తూనే ఉన్నారు వీడియోస్ చూసి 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 రాసి రాసి బాగా ప్రిపేర్ అయ్యారు. వాళ్ళకి గ్యారంటీగా అందరూ కూడా విజయం సాధిస్తారు. నేను నమ్మకం ఇస్తున్నా తల్లిదండ్రులకి, కంపల్సరీగా అందరూ కూడాను గ్యారంటీగా క్వాలిఫై అవుతారు. ఎందుకని చెప్తున్నానంటే అంత బాగా ప్రిపేర్ అయ్యారు. కొత్త సబ్జెక్ట్ అయిన ఆ మ్యాటర్ని ఇష్టంగా చేశారు. నాకు అర్థమైపోతూ ఉంటుంది చూస్తున్నారా లేదా అనేది. ఎందుకని వీడియోలు ఎంతమంది చూస్తున్నారో నాకు తెలుస్తుంటుంది కదా. ప్రతిరోజు 2000 పైన మాటే అందరూ కూడా చూస్తున్నారు విద్యార్థులు. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అస్సలు టెన్షన్ అనేది పిల్లలు పడద్దు, చక్కగా ప్రశాంతంగా ఎగ్జామ్ రాయండి, అందరూ విజయం సాధిస్తాం. All the best. విద్యార్థులు అందరూ విజయం సాధించాలని నేను వాట్సాప్ గ్రూపులు పెట్టి ఎంతో కష్టపడి ఈ వీడియోలన్నీ తయారు చేసి మీకోసం ఇచ్చాను. సో కాబట్టి మీ అందరి విజయం కంపల్సరీగా సాధిస్తారు, కంపల్సరీగా అందరూ కూడా పాస్ అవుతారు. ఎవ్వరు కూడాను టెన్షన్ పడవలసిన పనే లేదు. మనం వేరే స్కూల్కి వెళ్ళి రాస్తున్నాం కదా, కొంచెం టెన్షన్ ఉంటుంది, అది అసలు పడద్దు మీకు. ఎందుకని మనం ప్రిపేర్ అయ్యాం కాబట్టి అస్సలు మీరు టెన్షన్ పడద్దు. వాడు మిమ్మల్ని ఎగ్జామ్ పేపర్ ఇచ్చిన అతను మాత్రం మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తాడు. ఎందుకని వాడు కన్ఫ్యూజ్ చేయాలి, వాడు కన్ఫ్యూజ్ చేస్తే నువ్వు టెన్షన్ పడతావు కాబట్టి. సో కాబట్టి మీ అందరూ మంచిగా రాసి అందరూ విజయం సాధించాలి. మన తల్లిదండ్రులందరికీ కూడాను, మీ తల్లిదండ్రులు చక్కగా అందరూ హ్యాపీగా ఉండాలంటే ఈ రేపు ఉదయాన్నే మీరు చక్కగా ప్రిపేర్ అయిన అన్నిటి కూడాను మీరు ఒకసారి గుర్తు చేసుకొని ఎగ్జామ్ హాల్కి వెళ్ళండి. అస్సలు ఎలాంటి టెన్షన్ లేకుండా ఎగ్జామ్ రాయండి, విజయం మనదే. All the best. 2000 మంది స్టూడెంట్స్ అందరికీ తెలియజేస్తున్నాను, అందరూ పాస్ అవుతారు, ఏ ఒక్కరూ మిస్ అవ్వరు, అందరూ కూడా కంపల్సరీగా అందరూ రాయండి. సో మీ అందరికీ నేను ఆల్ the best తెలియజేస్తూ ఇట్లు మీ ప్రకాష్ మాస్టారు. చక్కగా మీ అందరూ మళ్ళా మనం రిజల్ట్ వచ్చినప్పుడు మనం అందరం కలుసుకుందాం. సో మీ అందరూ కూడా ఎగ్జామ్ చక్కగా రాయాలని నేను కోరుకుంటున్నాను. మీ తల్లిదండ్రులు అందరూ హ్యాపీగా ఉంటారు మంచిగా రాస్తే మనం కదా, ఎందుకంటే మనం ప్రిపేర్ అయ్యాం కదా. ఒక్కరోజు 5 నెలల నుంచి రోజు వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు పెట్టి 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 మీ ఫోన్ మొత్తం నేను రోజు నా వీడియోలు ఉండే బా ఎవర్రా బాబు ఈ రోజు అనుకుంటారు కదా. సో కాబట్టి ఇవన్నీ కూడా మీకు విజయానికి మొదటి మెట్టు మీ జీవితంలో 8th class పిల్లవాడు కంపల్సరీగా విజయం సాధిస్తారు. విజయం మనదే. Okay, thank you, all the best. NMMS exam రాయుచున్న విద్యార్థులందరూ కూడాను హ్యాపీగా చక్కగా ఆనందంగా వెళ్ళి ఎగ్జామ్ రాయాలని కోరుకుంటున్నాను. Thank you.